వాయనాడ్ రాష్ట్రంలో జరిగిన ఒక సంఘటనను ఈరోజు ఒక ఏనుగుతో ముడిపెడుతూ ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆ ఏనుగు వలనే ఈరోజు ఈ ప్రకృతి విలయం అనేది జరిగింది అని చాలా మంది చెప్తూ ఉన్నారు. నేను ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తుంటాను. పోయిన డిసెంబర్ 31వ తారీఖున ఒక వీడియో అప్లోడ్ చేశాను, అది మీరు అందరూ చూడొచ్చు. ఆ వీడియోలో నేను ఈ సంవత్సరం ప్రకృతి సంబంధించిన చాలా భయంకరమైన విపత్తులు జరుగుతాయి, భూకంపాలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, యాక్సిడెంట్లు అవుతాయి, ల్యాండ్ స్లైడింగ్ గురించి ఇవన్నీ కూడా నేను ఎప్పుడో చెప్పడం జరిగింది. మీకు సమయం ఉంటే డిసెంబర్ నెలలో నా వీడియోలో ఒకసారి మీరు రివ్యూ చూడండి, చూస్తే తెలుస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఆ డిసెంబర్ నెలలో ప్రార్థిస్తున్నప్పుడు జరగబోయే కొత్త సంవత్సరంలో జరిగే ప్రపంచ యుద్ధాల గురించి కూడా అందులో మాట్లాడటం జరిగింది. దేశాలు దేశాల మధ్యన ఆర్థిక వ్యవస్థల గురించి మాట్లాడటం జరిగింది. మాట్లాడేది నేను కాదు, కానీ నేను నమ్ముతున్న నా దేవుడు, నా సజీవుడైన దేవుడే మాట్లాడిన మాటలు నేను ఒక వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను అంత గుర్తింపు లేని సేవకుని కాబట్టి నాకంత మోసం చేసే పరిజ్ఞానం లేదు, వీడియోలు చేసే అంత ఏంటంటే HD quality వీడియోలు చేసే అంత కెమెరాలు నా దగ్గర లేవు, అంత సామర్థ్యం లేదు. కాబట్టి నా వీడియోలు ఎవరు కూడా చూడరు చాలా మంది. కానీ నేను చెప్తున్నాను ఈరోజు, ఇది ఏనుగుకి సంబంధించిన విషయము కాదు, ఇది ప్రకృతికి సంబంధించింది. ఆ ఏనుగుకి ఆ పైనాపిల్ ఫ్రూట్ లో బాంబు పెట్టి తినిపించారు. అది ఎక్కడ జరిగిందండి? అది మలబార్ ప్రాంతంలో జరిగింది. ఈ వలయం ఎక్కడ జరిగింది? ఈ ల్యాండ్ స్లైడింగ్ ఎక్కడ జరిగింది? ఈ విపత్తు ఎక్కడ జరిగింది? వాయనాడ్లో జరిగింది. ఈ వాయనాడ్లో జరిగిన దానికి లేదంటే ఏనుగును తీసుకొచ్చి మలబార్ని తీసివేసి వాయనాడ్ని యాడ్ చేశారు. ఈరోజు ప్రజల్ని ఏ రకంగా మోసం చేయాలని చూస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. నేను జూన్ మాసంలో కూడా నా వీడియోలో మీరు కొంతమంది చూడొచ్చు, అవి లైవ్ లో ఉందో లేదో తెలియదు కానీ నా యొక్క సంఘానికి తెలుసు. నేను ఆరాధన చేస్తున్నప్పుడు జూలైలో భయంకరమైన విపత్తులు జరగబోతున్నాయి, ఫ్లైట్ యాక్సిడెంట్ల గురించి కూడా మాట్లాడడం, కొన్ని చోట్ల హెలికాప్టర్లు పడిపోయినాయి, విమానాలు కూడా కూలిపోయిన పరిస్థితులు మనం చూసి ఉన్నాం. ఇవన్నీ కూడా దేవుడు ముందుగానే హెచ్చరించాడు. మేము ప్రార్థిస్తున్నాం ప్రతిరోజు కూడా ఇలాంటి ప్రకృతి సంబంధమైన వలయాల నుంచి దేవుడు వారిని తప్పించాలని ప్రార్థిస్తున్నాం. కానీ దేవుడు చిత్తం ఏదైతే జరగాలో అదే జరిగి తీరుతుంది. కానీ ఒక ఏనుగు వలనో లేదంటే ఒక జంతువు వలనో ఇది జరిగేది కాదు.
ఆ ఏనుగు వల్ల ఇంత నష్టం జరిగితే ఈరోజు ఉత్తరాఖండ్లో ప్రతి సంవత్సరం ల్యాండ్ స్లైడింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఉత్తరాఖండ్లో కూడా చాలా భయంకరమైన వరదలు వచ్చినాయి, మహారాష్ట్రలో వచ్చినాయి, యూపీలో వచ్చినాయి, హిమాచల్లో వచ్చినాయి, భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ విపత్తులు జరిగినాయి. ఇది కేవలం కేరళలో ఉన్న ఏనుగు ద్వారానే జరిగిందంటారా? ఏనుగు ద్వారా ముడిపెడుతున్నారు కదా, అంటే మరి ఏనుగు ద్వారా జరిగితే మరి కేరళలోనే జరిగిందంటున్నప్పుడు మరి మిగతా రాష్ట్రంలో దేని వల్ల జరిగినాయి? ఇది ఒక్కసారి ఆలోచన చేయాలి. దేవుడు ఎప్పుడు ఏది చేయాలో దేవునికి తెలుసు. ప్రజలను ఎప్పుడు ఎలా కాపాడాలో, ఎలా తప్పించాలో దేవునికి తెలుసు. పాపము హెచ్చి మీరిపోయినప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాల్లో నుంచి దేవుడు లోతు కుటుంబాన్ని ఎలా తప్పించాడో ఇప్పటికీ మనకు తెలుసు. ప్రకృతి అనేది జరుగుతూ ఉంటే దేవుడు మనకి చెప్పినప్పుడు మనం ప్రార్థన చేయాలి, అంతేగాని లేనిపోయిన వాటితో ముడిపెట్టకూడదు. హల్లెలూయా. ఇలాగే 2020 సంవత్సరంలో ఫ్లైట్ ఒకటి పడిపోతుందని కూడా నా సంఘానికి నేను హెచ్చరించాను. నేను ఆ రోజు దేవుడు చెప్పినట్టుగా మేము శుక్రవారం ఉపవాసంలో ప్రార్థన చేస్తుండగా ఒక ఫ్లైట్ కూలిపోతుందంటే కాలికట్ కేరళలో ఫ్లైట్ మనం చూసి ఉన్నాం. దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు చేస్తాడండి, అద్భుతాలు చేసే దేవుడు. కానీ ఇది ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుందో మేము గుర్తించలేదు. కానీ కొన్ని దినాలలో జరగబోతున్న ప్రార్థనలు చేయండి సంఘము గాని మా సంఘానికి చెప్పడం జరిగింది. అంతేగాని ఏనుగు వలనో లేదంటే ఏదో జంతువు వలనో జరిగేవి కావు ఇవి. ప్రకృతికి జంతువులకి సంబంధం ఏముందండి? అలాగైతే జంతువులు, ఎన్నో జంతువుల మీద మనుషులు దాడులు చేస్తుంటారు. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు చూశాను, మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలను పట్టుకుని ఒక బండ్లేసి కరెంట్ షాక్ తో చంపేసేవారు. మరి అక్కడ ఏమి జరగలేదే, ఏ విపత్తు జరగలేదు. ఇది ప్రకృతిలో జరిగే మార్పులు, అవి దైవ నిర్ణయాలు, దేవుని చిత్తం. అవి మనుషులు మనం చేపట్టి ఏమీ ఆపలేం. నేను ఉత్తరాఖండ్లో సర్వీస్ చేస్తున్నప్పుడు ఎన్నో ల్యాండ్ స్లైడింగ్ చూశాను అక్కడ నేను. మరి అక్కడ ఉత్తరాఖండ్ని దేవు భూమి అంటారు, దేవతల భూమి అంటారు. మరి అక్కడ జరగకూడదు కదా, మరి అక్కడ ఎందుకు జరుగుతున్నాయి? ఈ సంవత్సరం కూడా భయంకరమైన వరదలు అక్కడ వచ్చినాయి. ఇలాంటివి మనం దేనో దాంతో ముడిపెడుతూ ఉంటాం. ఇవి కరెక్ట్ కాదు. ప్రజలు కూడా వాటిని నమ్మి ఈరోజు ఆ వీడియోలు షేర్లు మీద షేర్లు చేస్తున్నారు ఈరోజు. ఇది ఎంతవరకు కరెక్టు? ఈ వాయనాడు యొక్క పాపం ఎవరిది? ఏనుగుదా, ప్రజలదా? మూగజీవాలు కోరుకుంటే జరిగిపోతే మన ఊర్లో కుక్కలు మనం కొడుతూ ఉంటాం. మరి అవి కూడా మూగజీవాలు ప్రార్థిస్తే మనకి ఏదో ఒకటి జరగాలి కదా నష్టం, అవునా కాదా? ఇవన్నీ కూడా వాస్తవాలు. ఇవి మనం మాట్లాడుకుంటే కొంతమంది కుక్కల మీద వేడివేడి నీళ్ళు పోసేస్తుంటారు, కొంతమంది పందులు చంపుతుంటారు. మరి ఇవన్నీ కూడా మూగజీవాలే కదా. అవి కూడా దేవుణ్ణి ప్రార్థిస్తే మరి మనం ఉన్న ప్రాంతాలు కూడా భయంకరమైన తుఫాన్లు వచ్చేయాలి, వరదలు వచ్చేయాలి, నష్టమైపోవాలి, ఇల్లులు కూలిపోవాలి కదా. కేరళలో జరుగుతున్నది వేరు.
అంతేగాని ఏనుగుతో ముడిపెట్టి ఎప్పుడో 2020లో జరిగింది, ఇప్పుడు 24కి గుర్తొచ్చింది ప్రజలకి. అది మలబార్లో జరిగితే ఈరోజు వాయనాడ్ అంటున్నారు. ఇది తప్పు. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను దీన్ని. ఇలాంటి వదంతులు నమ్మొద్దు. మీకు వీలైనంత సహాయం చేయండి అక్కడున్న కష్టాల్లో ఉన్న ప్రజల కొరకు. మీరు ఏ విధంగా చేయాలో ధన సహాయం చేయండి, వస్త్రాలతో సహాయం చేయండి, వారికి తిండి అందించండి, డబ్బులు పంపించండి. అక్కడ ఉన్న వారికి ఎవరైనా ట్రస్ట్ ద్వారా కోరుతుంటారు కదా, వారికి ధన సహాయం చేయండి, వారి కొరకు ప్రార్థన చేయండి. నా అనుదిన ప్రార్థనలో ప్రభువా, ఆ ప్రాంతము త్వరగా మరలా కోలుకోవాలి. అక్కడ ఉన్న ప్రజలు చాలా మంది తుడిచిపెట్టి వెళ్ళిపోయారనుకోండి, చాలా భయంకరమైన పరిస్థితి అది. గుండెలు పిండేసే సన్నివేశాలను చూసి చాలా తల్లడిల్లిపోయాను. కానీ ఇంకా అక్కడ ఉన్న ప్రాణాలతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయండి. ఆ ప్రాంతం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అనేకుల వారికి సాయం అందించే మనసు రావాలి, చేతులు రావాలని ప్రార్థన చేయండి. ఇలాంటి ఏనుగుల్ని కుక్కతోకను పట్టుకుని మనం ఏమీ చేయలేం. జరిగిన విపత్తు నుంచి వారికి ధైర్యం కలిగించండి, వారికి మేమున్నామని ఒక భరోసా దయచేయండి. ఆ విధంగా ఉండాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో కోరుకుంటున్నాను. God bless you.